Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం ముప్పై ఐదో భాగాన్ని వినేద్దాం. ఇంటికి దగ్గరలోనే ఉన్నాం అనగానే ఇంతలో ఫోన్ వస్తుంది ప్రభాస్ దగ్గర నుంచి. శ్రీమన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అని అడుగుతాడు. ఒకసారి నువ్వు ఇంటికి వస్తే తెలుస్తుంది, నీకోసం ఒకరొచ్చారు అంటాడు. సిరి అడుగుతుంది, ఎవరండి ఫోన్ చేసిందని. ఏమో ప్రభాస్ చేశాడు, ఎవరో వచ్చారట నా కోసం అని చెప్పి కార్ ఫాస్ట్గా తీసుకెళ్తాడు. కాసేపట్లో ఇంటికి చేరుకుంటారు. అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. శ్రీమన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీమన్ తొందరగా కార్ దిగి హాల్లోకి వెళ్ళి చూస్తాడు. అందరూ శ్రీమన్నే చూస్తూ ఉంటారు. శ్రీమన్ అంటాడు, ఏంటి మీరందరూ నన్ను చూస్తున్నారు అని. ఇంతలో సిరి, గోకుల్ ఇద్దరు వచ్చి శ్రీమన్ వెనక నిలబడతారు. అడుగుతుంది మిమ్మల్ని, అందరూ నన్ను చూస్తున్నారు ఎందుకు, నాకు కొంచెం టెన్షన్గా అవుతుంది చెప్పండి అంటాడు శ్రీమన్. కౌసల్య చేయి పెట్టి సోఫాలో కూర్చున్న అమ్మాయి వైపు చూస్తుంది. శ్రీమన్ ఆ అమ్మాయిని చూసి షాక్ అయ్యి దగ్గరికెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటాడు. సిరి, గోకుల్ షాక్ అవుతారు. శ్రీమన్ గట్టిగా నవ్వుతూ, కీర్తన నా కోసం వచ్చావా అని అంటాడు. అవును శ్రీమన్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, నిన్ను ఒకసారి కలవాలని వచ్చాను. ఇంటికి వచ్చాక తెలిసింది సాత్విక పెళ్లి ప్రభాస్తోని, అందుకే నువ్వు వచ్చే వరకు వెయిట్ చేశాను. ప్రభాస్ దగ్గరికి వెళ్ళి కొడతాడు. ఏంట్రా నన్ను టెన్షన్ పెట్టావని. ప్రభాస్ నవ్వుతూ, మరేంట్రా నిన్న వెళ్ళి ఈరోజు వచ్చావు, అందుకే ఫోన్ చేశాను అంటాడు. కీర్తనకి దగ్గరగా గోకుల్ తీసుకొచ్చి నిలబెడతాడు శ్రీమన్. కీర్తన గోకుల్ని చూడగానే పక్కకు వెళ్ళిపోతుంది. గోకుల్ కూడా కష్టంగానే పక్కకు వెళ్ళిపోతాడు. సిరికి అప్పుడు అర్థమవుతూ అర్థం చేసుకుంటుంది. ప్రభాస్ అంటాడు, ఇక అందరూ ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళండి, శ్రీమన్కి కొంచెం టెన్షన్ పెట్టాలని ఇక్కడే కూర్చోమన్నాను. అందరూ నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. శ్రీమన్, ప్రభాస్, సార్థిక్ సార్థిక్ గోకుల్ ఒకే దగ్గర కూర్చొని కాలేజీ విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. సాత్విక కీర్తనాన్ని తీసుకెళ్లి శిల్పాని, సిరిని పరిచయం చేస్తుంది. కీర్తన ఇద్దరితో బాగా మాట్లాడుతుంది. ఇక నేను వెళ్ళొస్తాను వెళ్ళబోతుంటే సిరి వచ్చి, మీరు వెళ్ళకూడదు, మా సాత్విక పెళ్ళయ్యే వరకు అంటుంది. నేను ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకున్నాను, నేను వెళ్ళిపోతాను, అక్కడ నాకు అర్జెంటు పని ఉంది అంటుంది. లేదు, మా సారిక అక్కడే ఉంది, యూఎస్ నుంచి వస్తుంది, వచ్చాక మీ క్లాస్మేట్స్ అందరూ కలిసి ఎంజాయ్ చేయండి అని చెప్తుంది సిరి. ఓ, సారిక కూడా వీళ్ళతోనే ఉందా? అవును, వీళ్ళతోటే ఉంది. తను కూడా వచ్చి మళ్ళీ ఏదో పని ఉందని యూఎస్కి వెళ్ళింది, అక్కడ వర్క్ చూసుకుంటుంది, టూ డేస్లో వచ్చేస్తుంది అంటుంది సిరి. వీళ్ళందరి ఫ్రెండ్షిప్ ఎంత బాగుంటుంది అంటుంది కీర్తన. అదే కదా నేను చెప్పేది, మీ ఫ్రెండ్స్ మీరు కూడా వాళ్ళతో కలవండి. సిరి తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ రెడీ అయ్యి వస్తుంటే శ్రీమన్ వస్తాడు. సిరి కీర్తనను వెళ్ళనీయకుండా ఆపవా? గోకుల్ని కూడా ఆపను, ఆపాను, అసలు వాళ్ళ విషయం ఏంటో తెలుసుకుని వాళ్ళిద్దరిని కలుపుదాం అంటాడు. నేను అదే అనుకుంటున్నాను, కీర్తన వెళ్తానంటే ఆపేశాను, సారిక రెండు రోజుల్లో వస్తుంది కదా. అయ్యో నేను మర్చిపోయాను, సారికను ఇప్పుడు వచ్చిందనుకో నన్ను తాట తీస్తుంది. మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేదు, రోజు కాల్ చేసి మాట్లాడుతున్నాను, టూ డేస్లో వచ్చేస్తుంది. Thanks, నీ ప్రేమలో పడి అందరినీ మర్చిపోయాను అని చెప్పి దగ్గర తీసుకుని ముద్దు పెడతాడు సిరికి. అప్పుడే ప్రభాస్ లోపలికొచ్చి, స్టార్ట్ చేసావా, మళ్ళీ మమ్మల్ని అయితే కలవు నీవు, నువ్వైతే అన్నీ ఎంజాయ్ చేయి అంటాడు. సిరి సిగ్గుపడుతూ రండి అన్నయ్య అని పిలుస్తుంది. సిరి, నేను మాట్లాడాలరా, మేం బ్యాచులర్ పార్టీ చేసుకుంటున్నాం, మీరు ఎవరూ రావద్దు.
పెళ్ళయ్యేటప్పుడు అన్నయ్య ఏంటి అసలు ఇప్పుడు బ్యాచులర్ పార్టీ చేసుకుంటారా, మళ్ళీ ఏ టూర్కి అవసరం లేదు అంటుంది. మేము ఎక్కడికి వెళ్ళం, బ్యాచులర్ పార్టీ అంటే మన పెంట్ హౌస్లో చేసుకుంటాం అంతే. మేము చేసుకుంటాం బ్యాచులర్ పార్టీ. ఓ నువ్వు బ్యాచులర్వా అంటాడు శ్రీమన్. అవును బ్యాచులర్ ఇప్పుడు. ఏంటి బ్యాచులర్వా, మొన్నటి వరకు బ్యాచులర్గా ఉన్నావు, ఇప్పుడు అసలే కాదు అంటాడు ప్రభాస్. రారా అని చెప్పి శ్రీమన్ గదిలో నుంచి బయటికి లాక్కెళ్తాడు. ఈరోజు మనం బ్యాచులర్ పార్టీ చే పెట్టుకుంటున్నాం, పైన అరేంజ్ చేద్దామని చెప్పేసి పైకి వెళ్తారు. ఆ రోజు నైట్కి సార్దిక్ అందరూ కలిసి బ్యాచులర్ పార్టీ అన్నీ రెడీ చేసుకుంటారు. వినయ్, సార్దిక్, ప్రభాస్, గోకుల్, శ్రీమన్ రెడీ అవుతారు పార్టీ కోసం. సిరి కూడా వాళ్ళకి కావాల్సిన దగ్గరుండని స్పెషల్ ఐటమ్స్ చేయించి వాళ్ళ పెంట్ హౌస్కి పంపిస్తుంది. పైన శ్రీమన్ వాళ్ళందరూ కూర్చొని క్లాసులో గ్లాసులో డ్రింక్ పోసుకుంటూ ఉంటే వాళ్ళకి మధ్యలోకి వచ్చి ఒక ఆమె కూర్చుని ఉంటుంది. ఆమెను చూసి షాక్ అవుతారు వాళ్ళంతా. ఏంటి నువ్వెప్పుడు వచ్చావు అంటాడు శ్రీమన్. అంటే నేను లేకుండా బ్యాచులర్ పార్టీసా, పెళ్లి చేద్దాం అనుకుంటున్నావా? అలా అని కాదు, పిలుద్దాం అనుకున్నాను కానీ పెళ్లి పనులు మర్చిపోయాను అంటాడు. మేం కూడా చేసుకుందాం అని చెప్పి మధ్య ఫ్లోర్లో ఉన్న గదిలో సిరి, సాత్విక, కీర్తన, శిల్ప, శ్రావ్య ఐదుగురు కలిసి వాళ్ళ వైన్స్ తెచ్చుకొని పార్టీ చేసుకుందాం అని రెడీ అవుతుంటారు. మర్యాదగా చెప్పండి, నన్ను ఎందుకు మర్చిపోయారు మీరు అంటుంది. నేనైతే మర్చిపోలేదు, నీకు ఆల్రెడీ ఇన్విటేషన్ పంపాను, వాట్సాప్లో మెసేజ్ పెట్టాను అని ప్రభాస్ అంటాడు. సాత్విక్ వైపు తిరిగి, గుండు నువ్వు మర్చిపోయావు కదా, ఎంతైనా శిల్ప దగ్గర అయ్యేసరికి నా స్నేహాన్ని మర్చిపోయావని సారిక ఏడుస్తుంది. లేదు బంగారం, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి, నువ్వే వెళ్తానని వెళ్ళావు. అయినా మీ ఐదుగురికి అసలే సిగ్గులేదు. ఒక ఆడపిల్లనై నేనున్నాను, నాకు పెళ్లి చేసి మీరు పెళ్లి చేసుకోవాలని ఆలోచన లేదు. ఎవరికి వాళ్ళు చేసేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు, సెటిల్ చేసుకుంటున్నారు, నన్ను ఎవరైనా పట్టించుకున్నారా అని ఏడుస్తుంది. శ్రీమన్, సార్దిక్, ప్రభాస్ ముగ్గురు దగ్గరకొచ్చి, నువ్వు మా బెస్ట్ ఫ్రెండ్వి, నీ మనసుకు నచ్చిన వాడు దొరకాలని ఆగాం, అంతేగాని నీకు చూడక కాదు. పెళ్ళిళ్ళు సెటిల్ చేసుకుని ఏమైనా మాట్లాడతారే, మీరు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతే నేను ఒక్కదానే ఉండాలి కదా అంటుంది సారిక. గోకుల్ నవ్వుతూ ఉంటాడు సారికను చూసి. ఇతనెవరు అంత బాగా నవ్వుతున్నాడు నా కష్టాన్ని చూసి అంటుంది సారిక. అప్పుడే మర్చిపోయావా గోకుల్ని? కీర్తన, గోకుల్ కాలేజీలో బెస్ట్ లవర్స్ అవార్డు కూడా తీసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఆ గోకులే ఈ గోకులు అంటాడు శ్రీమన్. గోకుల్ దగ్గరకొచ్చి, ఏరా నువ్వు చేయబట్టే అప్పుడు నా లవ్ ఫెయిల్ అయింది కదా అని చెప్పి కొడుతుంది. అబ్బా కొట్టకే రాక్షసి, దెబ్బలు తగులుతున్నాయి, నేనేం చేయలేదే, వాడే వెళ్ళిపోయాడు నీ మీద కోపంతో అంటాడు. సార్దిక్, శ్రీమన్, ప్రభాస్ ఆశ్చర్యపోయి, ఏంటి నువ్వు లవ్ చేసావా, ఎవరమ్మా అమాయకుడు అంటారు. సారిక సిగ్గుపడుతూ, మీకు తెలియదులే నాకు తెలుసు అంటుంది. అరే చెప్పురా గోకుల్, వాడెవడ్రా, తీసుకొచ్చి ఇప్పుడు పెళ్లి చేద్దాం అంటాడు ప్రభాస్. ఉన్నాళ్లే అమాయకుడు సాగర్ అని బీటెక్ థర్డ్ ఇయర్లోనే వెళ్ళిపోయాడు, గుర్తుందా మీకు? అతన్ని సారిక గారు ఇష్టపడింది అని చెప్తాడు. సాగర్ని ఇష్టపడిందా, మాకెందుకు చెప్పలేదు, ఇన్ని రోజులు వాడిని వెతికేవాడినే కదా అంటారు.
ఎందుకు చెప్పాలి, నేను ప్రపోజ్ చేశాను, వాడేమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు, వన్ సైడ్ లవ్ అంతే, అందుకే మీకు చెప్పలేదు అంటుంది బాధగా. అప్పుడే సిరి వచ్చి, సారిక ఇక్కడ కూర్చుంటే ఎలా, మనకు కూడా పార్టీ చేసుకుంటున్నాం, బ్యాచిలర్ పార్టీ, నువ్వు కూడా మా దాంట్లోకి వచ్చేయి అంటుంది. చూడండి మీ అందరికంటే బెస్ట్ సిరి, ఎందుకో తెలుసా, రోజు నాతో మాట్లాడేది, తిన్నావా టైంకి అని అడిగేది, వీడియో కాల్ చేసేది, ఒక్కదానిని ఇంత సపోర్ట్గా ఉందో తెలుసా, ఎంత బిజీలో పనిలో ఉన్నా కూడా నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, నా కోసం శారీస్ తీసుకుని డిజైనింగ్ చేసి మరీ సెలెక్ట్ చేసి పెట్టింది, ప్రతిదీ మీకంటే సిరినే నయం అంటుంది. సిరి సారికను పట్టుకుని వాళ్ళ గదిలోకి తీసుకెళ్తుంది. ప్రభాస్ శ్రీమన్తో అంటాడు, చూసావరా నా చెల్లెలు ఎంత మంచిదో, అందరినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, మనం సారిక గురించి పట్టించుకోకపోతే నాతో అడిగింది సారిక ఆడపిల్లలు ఒక్కదాన్ని అక్కడ వదిలేసి వచ్చారని అని చెప్పి రోజు వీడియో కాల్లో మాట్లాడింది సిరి. అంత మంచిది, నువ్వు చాలా అదృష్టవంతుడు శ్రీమన్, మా చెల్లెలు దొరికింది అంటాడు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. శ్రీమన్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వినయ్ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనసులో సిరిలాగా నా చెల్లెలు సిరిలాగా నా చెల్లెలు కూడా ఉండుంటే బాగుండు, ఇప్పుడు మొత్తం వినితనే ఇంట్లో అల్లరి చేస్తూ ఉండేది, కానీ చేతులారా తన జీవితం నాశనం చేసుకుంది అని ఒక సెకండ్ బాధపడతాడు వినయ్. చచా, నేను అలా బాధపడకూడదు, సిరి కూడా నా చెల్లెలు లాంటిది, తన జీవితం శ్రీమంత్తో చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు వినయ్. అందరూ కలిసి ఫుల్గా తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, డ్యాన్సులు చేస్తారు. గోకుల్ ఫుల్గా తాగేసి బాగా ఏడుస్తాడు. గోకుల్ని ఓదార్చలేక చచ్చిపోతారు అందరూ. ఆపురా, ఎలాగైనా కీర్తనని తీసుకొచ్చి నీకు కలుపుతాంరా అంటారు. లేదు, నాకు ఇప్పుడే కీర్తన కావాలి అని ఒకటే అల్లరి చేస్తాడు. శ్రీమన్ మెల్లగా రూమ్లోకి తీసుకెళ్లి వాడిని పడుకోబెట్టి బయటకు వస్తాడు. శ్రీమన్ ప్రభాస్ దగ్గరకు వచ్చి, ఎలాగైనా వీళ్ళిద్దరి కథ ఏంటో తెలుసుకుని మనం కలపాలిరా అంటాడు. అదే అనుకుంటున్నాను అని చెప్పేసి వినయ్ అందరూ తాగేసి అక్కడే పడుకుంటారు. సిరి మామూలుగా కూల్ డ్రింక్స్ వైన్స్ తెచ్చుకుని తాగేసి తినేసి అందరూ ఒక దగ్గరే పడుకుంటారు. కీర్తన మాత్రం నిద్ర రాక పక్కకు తిరిగి బాగా ఏడుస్తుంది. మెల్లగా కీర్తన లేచి బయటికెళ్ళి అన్ని గదులు వెతుకుతుంది. ఒక గదిలో గోకుల్ పడుకుని ఉంటాడు. గోకుల్ దగ్గరికి వెళ్ళి తల మీద చేయి వేస్తూ ఉంటుంది. గోకుల్ ఆ స్పర్శకు అలాగే చేయి పట్టుకుని కీర్తన కీర్తన అంటూ కలవరిస్తూ ఉంటాడు. కీర్తన మెల్లగా చేయి వదిలేసుకుని బయటకు వచ్చి ఏడుస్తుంది. ఎదురుగా సిరిని చూసి తల వంచుకుంటుంది కీర్తన. సిరి కీర్తన దగ్గరకు వచ్చి, ఇంత ప్రేమ ఉన్నదానివి ఎందుకు అతను వదిలిపెట్టి దూరంగా వెళ్ళాలనుకుంటున్నావు? అతనంటే నాకు ప్రాణం, కానీ ఏదో క్లారిటీగా ఉండడం లేదు. పెళ్లి చేసుకున్నాక బాధ్యతలు ఉంటున్నాయి, సరిగ్గా పట్టించుకోడు. ప్రేమగా ఉండ ఉండగానే సరిపోదు సిరి, బాధ్యత కూడా ఉండాలి కదా, అందుకే విసిగిపోయి దూరంగా వెళ్ళిపోతున్నాను అంటుంది. సిరి కీర్తనను తీసుకుని గదిలోకి వెళ్తుంది. ఇంకొకసారి ఆలోచించు కీర్తన, భార్యాభర్తలు అన్నాక ఎవరిలో ఒకరిలో లోపం కంపల్సరీగా ఉంటుంది. అన్నీ కరెక్ట్గా ఉన్న మనిషి ఎవరు ఉండరు, కానీ కొన్ని సర్దుకోవాలి. దాన్ని ఒకటి పాయింట్ అవుట్ చేసుకుని విడిపోవడం అయితే కరెక్ట్ కాదు కాదు కదా. నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడన్నావు, ఏ విషయంలో క్లారిటీ లేదు గోకుల్లో? ఎన్నని చెప్పను సిరి, చాలా విషయాల్లో క్లారిటీగా ఉండడు. ఇద్దరం జాబ్ చేద్దామంటే నన్ను జాబ్ వద్దంటాడు. తను ఒక్కడే జాబ్ చేస్తాడు. నన్ను చాలా బాగా చూసుకోవాలని పిచ్చి ప్రేమలో ఉంటాడు. నన్ను కష్టపడనీయడు. కానీ తన తెచ్చే శాలరీలో అడ్జస్ట్ కావాలి. అడ్జస్ట్ అయినా ఖర్చులు బాగా పెడతాడు. వద్దంటే కోపం వస్తుంది. సరే కీర్తన, ఇప్పటికి పడుకో, గోకుల్ని శ్రీమన్ చూసుకుంటాడు. రేపేదైనా ఉంటే మాట్లాడుకుందాం అంటుంది సిరి. ఉదయమే సిరి వాళ్ళ అత్తయ్యతో పాటు అన్ని పనులు చేస్తూ ఉంటుంది. కౌసల్య సాత్వికాన్ని లేపి, బారెడు పొద్దెక్కే వరకు పడుకుంటున్నావు, రేపు అత్తారింట్లో ఏం చేస్తావే, ఇంట్లో నువ్వే చూసుకోవాలి, ఇలా పడుకుంటే కుదరదు అని కోపడుతుంది. ఏంటమ్మా ఎప్పుడు లేనిది అలా కోపడుతున్నావు? శిల్పని, కీర్తిని, శ్రావ్యని అందరినీ లేపుతుంది కౌసల్య. ముగ్గురికి చెప్తున్నాను, మీరు ముగ్గురు కలిసి పూరి చేయాలి, ఏం ఎలా చేస్తారో చూస్తాను. ఆంటీ నాకు అసలు పిండి కలపడమే రాదు, పూరి ఎలా చేయాలి అంటుంది శిల్ప. మా అమ్మే సార్దికి వండి పెడతావా, లేకపోతే అన్ని ఆర్డర్లు తెప్పిస్తావా? కిచెన్కి రండి, నేను అన్నీ నేర్పిస్తాను అని ముగ్గురిని లాక్కెళ్తుంది కౌసల్య. సుగుణ అని పిలుస్తుంది. వీళ్ళు ముగ్గురికి బేసన్లో పిండి పోసివు, ఒకరు పిండి కలుపుతారు, ఒకరు పూరి చేస్తారు, పూరి కాలుస్తారు. సారికను కూడా పిలవండి. సారిక అప్పుడు అక్కడికి వచ్చి, ఆంటీ నేను తిని పెడతానా ఆంటీ అంటుంది. నీకు పెళ్లి చేసుకోవాలని ఆలోచన రావట్లేదా సారిక? అందరికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, నీకు నేను మంచి సంబంధం చూసి ఈ మధ్యనే పెళ్లి చేస్తాను, ఒప్పుకోవాలి అంటుంది. ఎందుకంటే ఇంకా టూ ఇయర్స్ తర్వాత చేసుకోవాలని ఆలోచన ఉంది, ఇంత తొందరగా ఏమీ చేసుకోను అంటుంది. చూడు సారిక, నువ్వు కూడా సాత్విక లాంటి దానివి, ముప్పై ఏళ్ళు దాటాక చేసుకుంటావా? అబ్బాయిలు దొరకద్దా? నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, లేకుంటే నేను ఇప్పుడే సంబంధాలు చూస్తాను అంటుంది. ముందు సాత్విక పెళ్ళి అయితే ఎంజాయ్ చేయనివ్వండి, తర్వాత మీరు చెప్పినట్టు నేను వింటాను అంటుంది. ఇంతలో శ్రావ్య పిండి కలిపి పెడుతుంది. శిల్ప ముద్దులు చేసి ఒక పూరిని లవ్ సింబల్లో టైప్ లాగా పూరీలు చేస్తుంది. అది సాత్విక కాలుస్తుంది. అప్పుడే మగవాళ్ళందరూ వచ్చి కూర్చుంటారు. సాత్విక్ శిల్ప పూరీలు చేయడం చూసి బాగా నవ్వి, శిల్ప నీ వంతుకు నేను చేస్తానే, నువ్వు మాత్రం అలాంటి షేప్ అవుట్ ఉన్న పూరీలు చెయ్యకే. కౌశల్య అక్కడికొచ్చి, ఏం అవసరం లేదు, నీ భార్యకి పని రావద్దా? ఎలా చేస్తే అలా తిను, పనులు చెప్తుంటేనే కదా వస్తాయి, భార్య కందిపోతుందని నువ్వు పనులు చేస్తావా? నేను అస్సలు ఒప్పుకోను అంటుంది. అలా కాదాంటీ, అలా షేప్ అవుట్ అయిన పూరీలు ఎవరు తింటారు చెప్పండి? శ్రావ్యకు కొంచెం పని వస్తుంది. వినయ్ శ్రావ్య చూస్తూ, ఆంటీ మా శ్రావ్య చాలా చక్కగా పనులు చేస్తుంది, నాకు ఆ బాధ లేదు అంటాడు. కౌశల్య వినయ్ దగ్గరికి వచ్చి, ఏంటి కొత్తగా ఆంటీ అంటున్నావు, నేను అత్తయ్యనవుతాను కదా, అత్తయ్య అని పిలు. వినయ్ కొంచెం ముఖం మొహమాటంగా నవ్వి సరే అత్తయ్య అంటాడు. కౌశల్య వేరే గదిలోకి పోతుంది ఏదో పని నుండి. ప్రభాస్ మెల్లగా సాత్విక నడుం మీద చేతులు వేస్తూ తను కాలుస్తుంటే తన చో చేతిలో పూరిని తీసుకుంటూ ఉంటాడు. సాత్విక సిగ్గుపడుతూ, ఇక్కడ అందరూ ఉన్నారు, అలా మీరు నన్ను పట్టుకోవడం బాగలేదు, వదిలేయండి అంటుంది. ఒకసారి అటు చూడమ్మా అని చూపిస్తాడు ప్రభాస్ వెనక్కి. శిల్ప పక్కకి సార్దిక్ కూర్చొని శిల్ప చేతుల మీద చేతులు వేసి పూరి చేస్తుంటాడు. శ్రావ్య, వినయ్ ఇద్దరు కలిసి పిండిని నాలుగు చేతులతో కలుపుతూ ముద్దలు చేస్తుంటారు. ఎవరు సరసాల్లో వాళ్ళున్నారు. శ్రీమన్ మాత్రం వాళ్ళకి తెలియకుండా వీడియో తీస్తూ ఉంటాడు. అలా వీడియో తీశాక వాళ్ళ దగ్గరకు వచ్చి, వావ్ చాలా స్వీట్ మెమరీ యార్ మీ అందరిది, అందరికీ ఈ వీడియో అంతా మీకు పంపిస్తాను అంటాడు శ్రీమన్. అందరూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటారు. అక్కడ సిరి కనపడకపోయేసరికి శ్రీమన్ సిరి సిరి అని రెండు మూడు సార్లు పిలుస్తాడు. అప్పుడే అక్కడికి గోకుల్ వచ్చి, లేదురా సిరి కీర్తన బయటికెళ్లారు అని చెప్తాడు. అందరూ ఇక్కడుంటే వీళ్ళిద్దరూ బయటికెళ్లారా, ఏదైనా షాపింగ్కి వెళ్ళారా అంటాడు శ్రీమన్. అర్ధగంట అయినాక సిరి కీర్తన ఇద్దరు వస్తారు. నేను వీటికి కర్రీ చేస్తాను అని చెప్పి కీర్తన ఆలు తీసుకుని ఆలు కుర్మా చేస్తుంది. అప్పుడే కౌసల్య వచ్చి అందరూ టిఫిన్స్ అయ్యాయి, ఇంకా వంటలు చేయాలి, ఇంత లేటుగా చేశారా, మీ మొగోళ్ళు అంతా ఏంటి, మీ ఆవిడ పక్క కూర్చున్నారు, అందరూ బయటికెళ్ళండి అంటుంది. అలా అనకండి ఆంటీ, మేము లేకపోతే వీళ్ళు అసలే పని చేయలేరు, అందుకే వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాం ఈ ఒక్కసారి అని చెప్పేసి కాసేపు అందరూ కలిసి తింటారు. చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. శ్రీమన్ సిరిని పిలిచి ఒకసారి గదిలోకి రా అంటాడు. సిరి ఇప్పుడా అండి, ఎందుకు అంటుంది అందరి ముందు. అవును ఇప్పుడే రా కొంచెం. అందరూ ఒకటేసారి నవ్వుతారు. అప్పుడు సిరి సిగ్గుపడుతుంది. సిరి శ్రీమన్తో పాటు గదిలోకి వెళ్తుంది. సిరి చేతులు పట్టుకుని తన చేతులకి బంగారు గాజులు ఇటు మూడు అటు మూడు వేస్తాడు తన ఇష్టంగా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి? లేదు, ఇంతవరకు నువ్వు నన్ను ఒకటి అడగ ఒకటి కూడా అడగలేదు, అందుకే నేనే కొని తెచ్చుకొచ్చాను, చూడు నీ చేతికి ఎంత కలగా ఉన్నాయో అని చెప్పి తన రెండు చేతుల మీద ముద్దు పెట్టుకుంటాడు. సిరి సిగ్గుపడుతూ నేను మీకు ఒకటి చెప్పాలి అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చెప్పేసే అనగానే సిరి కబోర్డ్లోకి వెళ్ళి ఒక చైను, దానికి ఒక పెద్ద లాకెట్ తీసుకుని వస్తుంది. ఇది మా అమ్మ వాళ్ళు నా చిన్నప్పుడే నాకు కాబోయే భర్తకివ్వాలని అమ్మ చేయించిందట, ఇది మీకే వేయాలని మీ మెడలో వెయ్యనా అంటుంది. చాలా బాగుంది, అంటే ఇన్ని రోజులు దాచావా, నా మెడలో ఎప్పుడో వేయచ్చు కదా, తీసుకుంటారో లేదని కొంచెం భయం వేసింది. ఇలా కలిసి ఉంటున్నాం కూడా భయం వేసిందా, ఇప్పుడు ఇస్తున్నాను అంటుంది అని చెప్పి తన మెడలో గొలుసు వేస్తుంది. వేయగానే శ్రీమన్ సిరిని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. ఇంకా చాలండి, బయట అందరూ ఉన్నారు, ఇంతసేపు గదిలో ఉంటే బాగోదు అంటుంది సిరి. పర్వాలేదు, నేనైతే కంపల్సరిగా ముద్దులు ఇస్తూనే ఉంటాను, నేను ఎప్పుడు రమ్మంటే గదిలోకి రావాలి. సిరి బయటకు వచ్చేస్తుంది. సిరి బయటకు రాగానే అందరూ సిరిని చూస్తూ ఉంటారు. సిరి చుట్టూ సాత్విక వీళ్ళందరూ చుట్టుముడతారు. ఎంతసేపు గదిలో ఏం ఎందుకున్నారు చెప్పు వదినా అని ఆట పట్టిస్తోంది సాత్విక. సిగ్గుపడుతూ మీ అన్నయ్య నాకు గాజులు తెచ్చాడు అని చేతికి వేసుకున్న గాజులు చూపిస్తుంది. వాళ్ళంతా గాజులు చూసి శ్రీమన్ సెలక్షన్ సూపర్గా ఉన్నాయి అంటారు. ఇంకా అంతేనా, ఇంకేమీ ఇవ్వలేదా అంటుంది శ్రావ్య. సిరి సిగ్గుపడుతూ ఇంకేమిస్తారు, ఇంకేమి ఇవ్వరు అంటుంది. ఆ సిగ్గులోనే తెలుస్తుంది సిరి ఏమిచ్చారో అంటుంది కీర్తన. అందరూ నవ్వుకుంటారు. కీర్తన కూడా బాగా నవ్వుతుంది. గోకుల్ సైడ్ నుంచి చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. నవ్వుతుంటే కీర్తన చాలా బాగా అనిపిస్తుంది.
అందరూ అనండి హాల్లోకి, నేను ఒక మాట చెప్పాలి అంటుంది సిరి. అందరూ కూర్చుంటారు. మీకు ఒక విషయం చెప్పేది ఏంటంటే, గోకుల్ కీర్తన మీరిద్దరూ విడిపోయినట్టేనా అని అడుగుతుంది. ఎవరు ఏం మాట్లాడరు, ఒకరినొకరు కోపంగా చూసుకుంటారు. సరే, మీరు ఉన్నదాన్ని బట్టి మీరిద్దరూ విడిపోయారు. విడిపోయాక ఎలాగో మీరు పెళ్లి చేసుకోవాలి. మా చుట్టాల అబ్బాయి ఒకడ ఒకడున్నాడు, నేను కీర్తనకు అనుకుంటున్నాను, కీర్తనకు పెళ్లి చేస్తాను అంటుంది సిరి. అక్కడున్న వాళ్ళంతా షాక్ అవుతారు. ప్రభాస్, ఏంటి సిరి ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అంటాడు. అన్నయ్య విడిపోతున్నారుగా, ఎన్ని రోజులైనా సింగిల్గా ఉంటారా? ఎవరినో ఒకరు చూడాలి కదా. కీర్తి ఒంటరిగా అమెరికా వెళ్ళడం ఏంటి? అందుకే పెళ్లి చేసి పంపిద్దాం. అప్పుడే ఫోన్ చేసి ఒక అబ్బాయిని రమ్మంటుంది. అతను వచ్చేస్తాడు. ఇతనే గౌతమ్, కీర్తికి సెట్ అవుతాడని అనుకుంటున్నాను. కీర్తి, తన పేరు గౌతమ్. ఒకరినొకరు చూసుకుని పరిచయాలు పెంచుకోండి. గోకుల్కి కోపం వస్తుంది. అలాగే చూస్తూ ఉంటాడు. కీర్తన గోకుల్ మీద కోపంతో గౌతమ్తో పక్కకెళ్ళి మాట్లాడుతుంది. దూరం నుంచి చూస్తూ తన చేతిని గోడకు గుద్దుకుంటాడు. రక్తం కారుతుంది. సిరి వచ్చి చేయి అందుకొని బ్యాండేజ్ కడుతుంది. ఎందుకలా గుద్దుకోవడం? నీకు కావాలంటే ఒక అమ్మాయిని చూస్తాను, మీ ఇద్దరికి పడట్లేదు కదా, విడిపోవాలని నిర్ణయించుకున్నారు కదా. గోకుల్ ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలి, అందుకే కీర్తిని కీర్తికి నేను సెట్ చేశాను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.